మొన్న రాత్రి కురిసినటువంటి మరి వర్షానికి అక్కడ గోడ కూలిపోయి దాదాపు ఆరుగురు చనిపోవడం అనేది చాలా దురదృష్టకరం. మరి వారందరూ కూడా మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంఘటన తెలిసిన వెంటనే ఇమ్మీడియట్గా అక్కడ సహాయ చర్యలు కానీ అన్ని కూడా ఏర్పాట్లు చేయటం, హోంమంత్రి గారు అక్కడే స్వయంగా ఉండి మొత్తం కూడా పర్యవేక్షణ చేయటం, వర్షం పడటం, గోడ పడిపోవటం, దాని కింద మనుషులు చనిపోవడం, అది కొన్ని కారణాల వల్ల విపత్తు వల్ల జరిగింది. దాన్ని కూడా శవరాజకీయాలు చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేయడం అనేది వాటికి చాలా దురదృష్టకరం. ఇప్పుడు వర్షం పడద్దని ఎవరు ఊహించలేరు, పడిన వర్షానికి గోడ పడిపోద్దని ఎవరు ఊహించలేరు. కానీ ఖచ్చితంగా మరి దీని మీద ముఖ్యమంత్రి గారు విచారణకి కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరి లోపం, కాంట్రాక్టర్ లోపమా లేకపోతే అక్కడ ఉన్నటువంటి అధికారుల నిర్లక్ష్యమా ఏంటనేది ఖచ్చితంగా ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత చర్యలు తీసుకోవడం జరుగుతుంది. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ప్రతి ఒక్కరూ కూడా పర్యవేక్షించాలనేది ముఖ్యమంత్రి గారు మాకు పదే పదే చెప్తా ఉన్నారు. కాబట్టి ఇక్కడి నుంచి అధికారులు కూడా నిన్న చాలా సీరియస్గా చెప్పడం జరిగింది, ఎక్కడ ఏ సంఘటన జరిగినా, ఎందుకంటే మనం ఎంతో మంచి కార్యక్రమాలతో ముందుకెళ్దామని ప్రయత్నం చేస్తున్నా, ఎక్కడన్నా అవాంఛనీయ సంఘటన జరిగినప్పుడు కొంత నిర్లక్ష్యం ఉంటుంది. ఆ నిర్లక్ష్యానికి బాధ్యులైన వాళ్ళ మీద వారికి కఠినమైనటువంటి చర్యలు ఉంటాయని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి ఈ సంఘటన అయితే చాలా దురదృష్టకరం. మరొకసారి ఆ కుటుంబాలకి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తాం.